నమస్తే, welcome to Suman TV. మనం ఇంతకుముందు వీడియోస్లో డిస్కస్ చేసుకున్నట్టుగా అసలు సాఫ్ట్నర్స్ ఎందుకు వేసుకోవాలి, ఎందుకు వాడాలి, అది వాడడం వల్ల ఉపయోగాలు ఏంటి, ఏ స్టేజ్లో ఉన్నప్పటి నుంచి వాళ్ళు సర్వీస్ స్టార్ట్ చేస్తున్నారు అనే డౌట్స్ అన్ని మనం క్లియర్ చేసుకోవడానికి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ అండర్ కన్స్ట్రక్షన్స్లో ఒక బిల్డింగ్ ఉంది. సో వాళ్ళు కన్స్ట్రక్షన్కి బిఫోరే ఈ ప్లాంట్ని ప్లాన్ చేసుకున్నారు. రండి చూద్దాం అసలు ఎలా ప్లాన్ చేశారు, ఎట్లా వేసుకున్నారు, దాని ఉపయోగాలు ఏంటి అనేది అడిగి తెలుసుకుందాం. మీరు చెప్పింది ఎంతవరకు కరెక్ట్ అంటే మా డౌట్స్ అయితే క్లియర్ చేసుకోవాలి కదా.
Welcome welcome madam.
so <laughs> అందుకే మా టీంతో వచ్చేసాను. సో ఇదేనా సార్ ప్లాంట్?
ఇదేనండి. ఇది ఫర్ అండర్ కన్స్ట్రక్షన్ వాళ్ళకి మాత్రమే సపరేట్ గా మనం ఇది ఒకటి పోర్టబుల్ వాటర్ లాగా ఇవ్వటం కోసం అని కస్టమైజ్ చేసాము ఇది.
ఓకే,
వీళ్ళకి ఏంటంటే వాటర్ స్టార్టింగ్ లో క్యూరింగ్ చేసేటప్పుడు ఇదంతా కూడా వాటర్ అంతా తెల్లగా గోడల మీద ఈ సేమ్ ఇలా వైట్ లాగా అంత స్కేలింగ్ వచ్చింది చూడండి ఇదంతా.
ప్యాచెస్. అవునవును, చూడొచ్చు మనం.
సో ఇది చాలా ఎక్కువగా ఉన్నింది అనమాట స్టార్టింగ్ లో.
యా, మనం జనరల్ గా చాలా కన్స్ట్రక్షన్ అండర్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్స్ లో ఇట్లాంటివి నోటీస్ చేస్తాం సార్, కానీ అది ఎందుకు వస్తుంది అనేది తెలీదు.
సో కానీ వాళ్ళకి సొల్యూషన్స్ తెలియకపోవచ్చు.
ఫస్ట్ డౌట్ ఎక్కడ వస్తుంది అంటే సిమెంట్ ఇసుక పర్సంటేజ్ కరెక్ట్ గా లేదనో, లేకపోతే మేస్త్రి సరిగ్గా వర్క్ చేయలేదనో, లేదా క్యూరింగ్ సరిగ్గా జరగలేదు, అందుకే ఇట్లాంటి వచ్చాయి అని అనుకుంటున్నాం.
హార్డ్ వాటర్, అవును కరెక్ట్
మరి దానికి దీనికి సంబంధం లేదు అసలు.
అనుకుంటారు, కానీ దాంట్లో అది కొంచెం రీజన్ నిజం ఉండొచ్చేమో, కానీ ఇదైతే కొంచెం వాటర్ అనేది బాగా హార్డ్గా ఉండటం వల్ల పెనట్రేషన్ అనేది వాల్స్ సరిగా తీసుకోవు అనమాట.
ఓకే
అంటే లోపలికి బాగా పీల్చటం ఈ వాటర్ ని.
ఓకే
సో అలా పీల్చుకున్నప్పుడు వాల్ కూడా స్ట్రెంగ్త్గా స్ట్రాంగ్ గా తయారవుతుంది. సో మనకి ఇన్ ఫ్యూచర్ ఎప్పుడైనా సరే క్రాక్స్ కూడా చాలా వరకు అరెస్ట్ అవుతాయి.
ఓకే
సో వాటర్ లో ఎప్పుడైతే వాటర్ మాలిక్యూల్ సైజ్ పెద్దగా ఉంటుందో అది పెనట్రేషన్ సరిగా ఒక పైన నుంచి పైననే దారలాగా వెళ్ళిపోవటం వల్ల ఆ స్కేలింగ్స్ అనేటివి ఇలా తెల్లగా పేరుకుంటూ ఉంటాయి, వెళ్ళదు అనమాట.
ఓకే, లోపల వరకు వెళ్ళదు కాబట్టి సేమ్ అదే క్లీనింగ్ ప్రాసెస్.
సో మనం ఎంత క్యూరింగ్ చేసినా కూడా 1-2 ఇయర్స్ లోనే ఇల్లు క్రాక్స్ వస్తూ ఉంటాయి కదా, ఆ క్రాక్స్ అరెస్ట్ అవటానికి పోర్టబుల్ వాటర్ ని యూజ్ చేయమంటున్నారు.
అవునవును. ఓకే
సో ఆ పోర్టబుల్ వాటర్ ని ఇది అనమాట. వీళ్ళు దీనికంటే ముందు పాపం చాలా ప్రయత్నం చేశారు ఈ క్లయింట్.
ఓకే
సో ఆ వాటర్ లోకి ఏదో చింతపండు ఏదో సంథింగ్ అలా మిక్స్ చేయమని ఎవరో సజెషన్ ఇచ్చినారని చెప్పి చేశాడు.
ఓకే
ఎన్ని చేసినా ఆయనకు సొల్యూషన్ దొరకలేదు. దానికి మన గురించి తెలుసుకుని ఆయన మన దగ్గరకు వచ్చారు.
ఓకే. సో ఇప్పుడు సాటిస్ఫైడా మరి?
ఈయన శ్రీనివాస్ రెడ్డి అని నా ఫస్ట్ క్లయింట్.
యా,
సో మన దగ్గరకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఆయన చాలా హ్యాపీగా ఉన్నారండి.
ఇప్పుడు సాటిస్ఫైడా పర్సన్?
అసలు దాని తర్వాత ఇలాంటివి 90% అరెస్ట్ అయినాయి. ఎక్కడో ఒక చోట ఒకటి రెండు కొద్దిగా పాతవి అవి కొంచెం అలా చూస్తుంది.
టచ్ చేయొచ్చా చేయొచ్చా?
మీరు టచ్ చేయండి, టచ్ చేయండి హ్యాపీగా.
ఓకే.
ఇది కాల్షియం కార్బోనేట్ శుద్ధ అంటే ఉప్పు, వాటర్ లో ఉండే సాల్ట్ అన్నమాట ఇదంతా కూడా.
అదే.
ఏదైతే హార్డ్ వాటర్ లో సముద్రంలో ఉంటాయి కదా మనకి,
సో అదంతా ఇక్కడ కలెక్ట్ అయ్యి అంటే ప్యూరిఫై అయ్యి వాటర్.
అది ఇక్కడ కలెక్ట్ అయిపోయి వాటర్ ని ప్యూరిఫై అయ్యి పైనకు పంపిస్తుంది అనమాట ఇదంతా కూడా.
ఓకే.
సో ఇది కాల్షియం కార్బోనేట్ అంటారు.
సో బోన్స్ కి ఫస్ట్ ప్రాబ్లం చేసేది
ఇది ఎక్కువైతే వచ్చే ప్రాబ్లమ్స్ వేరు, తక్కువైతే వచ్చే ప్రాబ్లమ్స్ వేరు.
ఎక్కువైతే అదే.
మళ్ళీ అది ఇంటేక్ లో అది వేరే సబ్జెక్ట్.
ఓహో, ఓకే
మళ్ళీ మనం తాగటానికి కావాల్సిన దాంట్లో ఇది ఎక్కువైనా కూడా మనకు ఒక ప్రాబ్లమే ఉంది.
ఓకే ఓకే,
కిడ్నీలో రాళ్ళు కూడా ఇవి మెల్లమెల్ల కొన్ని రోజుల తర్వాత ఏమవుతాయంటే, కొన్ని రోజుల తర్వాత ఇదంతా గట్టిగా అయిపోతుంది చూడండి.
దీని వల్లనే. ఓకే,
మీరు అక్కడక్కడ ఏదైనా స్టోన్ లాగా ఉంటుంది చూడండి, స్టోన్ లాగా ఉంటుంది.
అంతే. ఇప్పుడు వెట్ ఉంది కాబట్టి యా యా, ఇదిగోండి,
ఇది కిడ్నీ స్టోన్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి అంటే కాల్షియం ఎక్కువైనప్పుడు వచ్చే ప్రాబ్లం అది.
ఇది గట్టిగా ఉంది, ఇది గట్టిగా ఉంది, ఇదిగోండి.
డైరెక్ట్ గా బోర్ వాటర్ తాగుతా ఉంటారు కదా చాలా మంది, వాళ్ళకి వచ్చే ప్రాబ్లం అది.
అవునవును అవును. ఓకే.
సో ఇది తక్కువ అయితే కూడా వచ్చే ప్రాబ్లం వేరే, బోన్స్ తొందరగా ఇరిగిపోవటం, జాయింట్ పెయిన్స్ రావడం, అది అలా జరుగుతుంది. అది
సో మరి ఇది వేసుకుంటే మరి ఇప్పుడు ఇది ఇంత పోతుంది కదా, మరి బ్యాలెన్స్ అవుతుందా?
బ్యాలెన్స్ అవుతుంది కదండి, బ్యాలెన్స్ అవుతుంది.
సో దాని కంట్రోల్ ప్రకారమే తీస్తారు మీరు.
కంప్లీట్ గా పోదు కదా మనకు. అవును, కంప్లీట్ గా ఏం పోదు.
ఓకే, మీరు చూడండి. సో ఇది ఎన్ని రోజుల నుంచి ఫిల్టర్ అయింది ఇది?
ఇది ఒక 1 మంత్ అనుకుంటాను. ఇది లాస్ట్ మంత్ చేసినాం ఇది ఇక్కడ వీళ్ళ క్లీనింగ్.
ఓకే.
1 మంత్ లో మళ్ళీ వీళ్ళకి ఓన్లీ జస్ట్ క్యూరింగ్ చేస్తున్నారు కదా, క్యూరింగ్ అయ్యింది అది.
చూడండి అసలు ఎంత అలా ఉంది. ఇలా చాలా పార్టికల్స్ ఉన్నాయి సార్, మీరు చెప్పినట్టు గట్టిగా అవుతుంది అని అన్నారు కదా.
చాలా
ఇదిగోండి ఇదిగోండి, ఇదిగో స్టోన్ లానే ఉంది ఇది.
స్టోన్ లాగా ఉంటుంది.
చాలా ఉన్నాయి ఇట్లా.
అది కొన్ని రోజుల తర్వాత ఇంకా గట్టిగా స్టోన్ లాగా తయారవుతుంది.
ఇదిగో యా యా, ఇదిగోండి ఇప్పుడు ఈ రెండు పీసెస్ స్టోన్ లాగానే అయ్యాయి
కాల్షియం కూడా బాడీకి అవసరమే, ఎక్కువైతే ఇగో ఇలాంటి ప్రాబ్లమ్స్.
ఇట్లా. ఓకే, సో మనకి ప్రూఫ్ ఇక్కడ కల్లారా కనబడుతుందండి. ఎందుకు వాంటెడ్లీ మళ్ళీ చెప్తున్నాను అంటే, సో వాటర్ మనకి బాగుంటే మనం హెల్దీగా ఉంటాము, వాటర్ బాగాలేకపోతే ఎన్నో సమస్యలు. సో ఇప్పుడు సార్ చెప్పినట్టుగా ఇది ఎక్కువైతే కిడ్నీలో స్టోన్స్ ఈ మధ్యలో చాలా, ప్రతి 10 మందిలో 8 మందికి కిడ్నీలో స్టోన్స్ చూస్తున్నాం. ఎందుకు వస్తున్నాయి అంటే వాటర్ ప్రాబ్లమే, ఇక్కడ ఇంకోటి ఏం లేదు. సో వాటర్ కరెక్ట్గా ఉంటే మనకు అందుకే వాటర్ తాగమని చెప్తారు. బట్ ఆ pH levels కావచ్చు, సోడియం లెవెల్స్ కావచ్చు, కాల్షియం లెవెల్స్ కావచ్చు, అవి ఏవైనా కరెక్ట్ ఉంటేనే హెల్తీ వాటర్ అని మనం ఫిక్స్ అవ్వాలి. అండ్ మనం తాగుతున్నది తీసుకుంటున్న ఇంటేక్ కరెక్ట్ అని తెలుస్తుంది. సో ఇక్కడ ఇంత ఫిల్టరైజేషన్ జరిగిన తర్వాత పైకి వాటర్ వెళ్తుంది. సో దీన్ని చూసుకుంటే మనకు అర్థమైపోతుంది, ఇక్కడ కనబడుతుంది. దీంట్లో చూడండి ఎట్లా ఫామ్ అవుతుంది అనేది ఈజీగా తెలిసిపోతుంది మనకి. సో మరి ఈ ప్లాంట్ వేసుకోవడానికి మరి అందరికీ అఫోర్డబుల్ అయినా సార్? మిడిల్ క్లాస్కి సో ఇది life time solution వస్తుందా?
సో దానికి issue కాదు, life time solution కదండి. Almost 10 years to 15 years life span ఇది వన్స్ ఇన్స్టాల్ చేసుకుంటే.
సో దీనికి కూడా మీరు మళ్ళీ 3 మంత్స్కి ఒకసారో 6 మంత్స్కి ఒకసారో మళ్ళీ వచ్చి మీరు చెక్ చేస్తూ వెళ్తారా?
యా, మేము చెక్ చేస్తాం మేడం, మన టీం ఉంటారు, టీం కంప్లీట్.
ఎలాంటి జనరల్ గా ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి ఇది మనం పెట్టుకున్న తర్వాత సర్వీస్ టైంలో?
ప్రాబ్లం అంటే ఏం లేదండి, దీనికి ఒక పవర్ అడాప్టర్ ఉంటుంది, AC to DC conversion power, ఇది పవర్ అడాప్టర్ ఇదంతా కూడా.
ఓకే.
సో దీంట్లో ఎప్పుడైనా ఏదైనా హై ఫ్లక్చుయేషన్ లో ఫ్లక్చుయేషన్స్ వల్ల ఏదైనా పవర్ ఇష్యూ రావచ్చేమో కానీ డివైస్ లో అయితే ప్రాబ్లం రావడానికి ఏమీ లేదు ఇందులో, ఎలాంటి ప్రాబ్లం లేదు.
ఓకే, డివైస్ లో ఎలాంటి ప్రాబ్లం లేదు.
ఇది చూడండి, ఇది కంప్లీట్ గా టైటానియం యానోడ్ అనమాట ఇది.
యా. ఓకే.
సో ఇది దీంట్లో మనకి ఏం ప్రాబ్లం వచ్చేది ఏమి ఉండదు. ఇది చాలా ఒక 10 years to 15 years దాని లోపల ఉంటుంది ఇది.
సో ఇది దాంట్లో ఉంటుందా?
ఇది anode గాను ఇది క్యాథోడ్ గాను పనిచేస్తుంది.
Okay ఓకే
సో ఇదేమో ఇప్పుడు బయటకు వచ్చిన బై ప్రొడక్షన్ అంతా కూడా అది కాల్షియం కార్బోనేట్ అంటారు దాన్ని.
ఓకే
సో ఇంకా దీంట్లో మెయింటెనెన్స్ అంటూ ఏమి ఉండదండి చేసుకోవటానికి. ఇదే ఈ క్లీనింగ్ ప్రాసెస్. మేము అలాంటి బ్రష్ ఒకటి ఇస్తాం క్లీన్ చేసుకోవటానికి వీలుగా.
ఓకే.
సో అది కస్టమర్కి హ్యాండిల్ it easily, కస్టమర్ కూడా చేసుకోవచ్చు, చాలా ఈజీగానే ఉంటుంది.
So ఇది కస్టమర్ కూడా చేసుకోవచ్చు. ఓకే, ఫైన్. ఓకే
పెద్దగా వాళ్ళు కష్టపడేది ఏం లేదు ఇక్కడ.
ఓకే,
దీనికి ఒక బ్రష్ లాగా అంటే ఇది పుష్ చేస్తే మొత్తం దాంట్లో పేరుకున్నదంతా కూడా క్లియర్ అయిపోతుంది, బయటకు వచ్చేస్తుంది.
బయటకు వచ్చేస్తుంది. యా.
ఇది ఇప్పుడు వీళ్ళకి టెంపరీ ఇన్స్టలేషన్ అండి. ఇది వీళ్ళకి ఏంటంటే అండర్ కన్స్ట్రక్షన్ కదా, జనరల్ గా వాళ్ళు మళ్ళీ కన్స్ట్రక్షన్ అంతా అయిపోయిన తర్వాత దీనికి ఈ ప్లేస్ లో కానీ లేదంటే వాళ్ళకి పైన కానీ కస్టమర్ కి ఎక్కడ కంఫర్ట్ గా అనిపిస్తుందో ఈ ప్రోడక్ట్ ని ఇన్స్టాల్ చేసుకోవడానికి దాన్ని మళ్ళీ అక్కడికి మేము షిఫ్ట్ చేసి ఇచ్చేస్తాం.
ఓకే
ఇది జస్ట్ ఓన్లీ టెంపరీ సెటప్ అనమాట ఇదంతా, జస్ట్ ఫర్ curing పర్పస్.
ఓకే. సో మరి యా, అపార్ట్మెంట్ కల్చర్ ఉంటే ఎట్లా మరి? ఇదెంత ఇండివిజువల్ ఓకే, మరి అపార్ట్మెంట్ కల్చర్ ఉన్న వాళ్ళకి లేదా కమ్యూనిటీ బోర్స్ ఉంటాయి, కమ్యూనిటీ బోర్స్ ఉన్న వాళ్ళు ఎలా?
వాళ్ళు కూడా అక్కడక్కడ ఇన్స్టాల్ చేస్తున్నాం మేడం, అవి కూడా వాళ్ళు కూడా తీసుకున్నాం. కమ్యూనిటీ బోర్స్ ఉన్న వాళ్ళు ఒక సింగిల్ బోర్ కి ఇన్స్టాల్ చేయాలి, అట్లా కూడా చేసినాం, విల్లాస్ కి చేసినాము, కమ్యూనిటీ బోర్స్ సింగిల్ బోర్స్ కి చేసినాం.
ఓకే ఓకే. ఆహా, అంటే విల్లాస్ లో కొంతమందికి ఓకే అంటారు, కొంతమంది they are not for ready.
so వాళ్ళకి mini ఉంటుందండి, సాఫ్ట్ అండ్ మినీ అని ఉంటుంది. వాళ్ళకు ఒక పోర్షన్ లో వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా దాన్ని వాడుకోవచ్చు.
Okay, వాడుకోవచ్చు. Okay, done. So మరి కరెంట్ కన్జ్యూమ్ ఎలా ఉంటుంది?
డీసీ పవర్ అండి ఇది, AC to DC conversion power. దీంట్లో మనకు ఒక 2 సెల్ ఫోన్లు ఛార్జర్లు ఒకసారిగా పెట్టినంత ఎంత ఉంటుందో అంతే ఉంటుంది.
ఓకే
కరెంట్ బిల్ ఏమి ఎక్కువ రాదు, చాలా సింపుల్.
ఓకే. సో ఇంకా ఇప్పుడు అప్లయన్సెస్ ఉంటాయి, వాషింగ్ మిషన్ ఉంటుంది, గీజర్ ఉంటుంది.
వాటన్నిటికీ కూడా ఉంది. అవును,
సో అట్లాంటి వాటి అన్నిటికీ కూడా బెటర్ అయినా?
బెటరే కదా మేడం. అది ఆఫ్టర్ కన్స్ట్రక్షన్ అందరూ ప్లాన్ చేసుకుంటున్నాం, అదేదో కన్స్ట్రక్షన్ టైం కి ప్లాన్ చేసుకుంటే ఇది ఇప్పుడు టెంపరీ ఇన్స్టాల్ చేసాం, ఆఫ్టర్ కన్స్ట్రక్షన్ పర్మనెంట్ installation అవుతుంది కదా.
సో అది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకంటే
అది అయిన తర్వాత మీకు మీ ఇంట్లో అప్లియన్సెస్ ఏవైతే మీరు తీసుకుంటున్నారో, washing machine, geyser, showers, body jets ఇట్లాంటివన్నీ కూడా చాలానే ఖర్చు పెట్టి తీసుకుంటుంటారు.
డెఫినెట్ గా
వాటన్నిటి లైఫ్ స్పాన్ కూడా మీకు ఎక్స్పాండ్ అవుతుంది.
అవును. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నింటికంటే ఆ అప్లయన్సెస్ ఎట్లాగో 5-10 ఏళ్ళకి మారుస్తాము, బట్ కన్స్ట్రక్షన్ టైంలో పెట్టుకోవడమే కరెక్ట్ ఏమో కదా.
అవును, ఇంకొంచెం లైఫ్ మీకు ఎక్కువ పనిచేస్తుంది కదా అది పెట్టుకోవటం వల్ల ముందుగానే.
సో కన్స్ట్రక్షన్ టైంలో పెట్టుకుంటే సో ఈ స్కేలింగ్స్ ఉండవు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం లైఫ్ లాంగ్ ఉండి తరాలుగా ఉండి కట్టుకునే ఇల్లు సేఫ్ గా ఉంటుంది. సో ఆటోమేటిక్ గా ఇది సేఫ్ గా ఉంటే
క్రాక్స్ కూడా దాదాపు ఒక 50% వరకు క్రాక్స్ కూడా అరెస్ట్ అవుతాయండి మనకు. వాల్ క్రాక్స్ చాలా వరకు క్రాక్స్ ఆగిపోతాయి.
ఓకే ఓకే ఓకే.
పెనట్రేషన్ బాగా అవుతుంది, వాల్ స్ట్రెంగ్త్ గా స్ట్రాంగ్ గా ఉంటుంది. సో మనకు ఫర్దర్ గా అన్ని అప్లయన్సెస్ కూడా మనకి లైఫ్ స్పాన్ కూడా పెరుగుతుంది.
ఆ రోజు మనం డిస్కస్ చేసుకున్నాం సార్, మరి ఈ వాటర్ ఇలా తయారు కావడానికి అసలు రీజన్ ఏంటి అని.
అవునండి,
సో ఏదైతే వర్షం నీళ్ళు ఉంటుందో ఆ వర్షం నీరు కరెక్ట్ గా మళ్ళీ భూమికి చేరడం లేదు. సో ఎన్నో పొల్యూషన్స్ తో భూమిలో చేరుతుంది. సో అట్లా పొల్యూషన్ తో చేరిన ఆటోమేటిక్ గా అది ఇచ్చే అవుట్పుట్ కూడా మళ్ళీ ఇలాగే ఉంటది. సో మనం ఎంతో డెప్త్ కి బోర్లు వేస్తున్నాం, ఎక్కడున్నో పాతాళంలో ఉన్న నీళ్ళని బయటకు తీస్తున్నాం. సో దాంతో పాటు ఎన్నో రకాల అన్వాంటెడ్ పార్టికల్స్ మనకు వచ్చేస్తున్నాయి. సో వాటన్నింటినీ రెక్టిఫై చేసి వాటిని అక్కడనే రిజెక్ట్ చేసి ఏది కావన్నో దాన్ని మనకు బయటకి అనుకూలంగా తీసుకువచ్చి అండ్ సర్వీస్ ఇస్తున్నారు. సో ఎవరైతే అండర్ కన్స్ట్రక్షన్స్ లో మీ ఇండ్లు ఉన్నాయో మీరు కొంచెం ముందుగా ఆలోచించి దీన్ని ప్లాన్ చేసుకుంటే సో మీ బేస్మెంట్ నుంచి కూడా మీకు మంచి ఇల్లు తయారవుతుంది, ఇంట్లో హెల్దీ తయారవుతుంది. So think before going to construct a building. So construct అయిన వాటికి కూడా ఇస్తున్నారు, బట్ బెటర్ ఏంటి అంటే కన్స్ట్రక్షన్ అవుతున్న వాళ్ళకి సార్ పర్టికులర్గా సజెస్ట్ చేస్తున్నారు. ఎందుకు అంటే మనకి స్టార్టింగ్ నుంచి మనం చెప్పుకున్నట్టుగా క్యూరింగ్ దగ్గర నుంచి మనకి మంచి రిజల్ట్ అయితే వస్తుంది కదా సార్? అంతే కదా?
అంతేనండి, అంతేనండి. ఆఫ్టర్ కన్స్ట్రక్షన్ చాలా మంది ప్లాన్ చేస్తున్నారు. అదే అండర్ కన్స్ట్రక్షన్ లోనే ప్లాన్ చేసుకుంటే వాళ్ళకి వాల్స్ ప్లస్ అప్లయన్సెస్ అన్ని కూడా వాళ్ళకి.
సో ఇంకొకటి నాకు డౌట్ ఏంటంటే మరి దీనికి వాటర్ ఇన్పుట్ ఇంత ఇంత పర్టికులర్ అట్లా ఉండాలా?
మేడం యాక్చువల్లీ ఇది ఏంటంటే కంప్లీట్ గా మనది ఫ్లో బేస్డ్ అండి. ఇది రేట్ ఆఫ్ ఫ్లో బోర్ ఎంత ఉంటుందో దాన్ని బట్టి కస్టమైజ్ చేస్తాం దీన్ని.
ఓకే,
సో మీ రేట్ ఆఫ్ ఫ్లో అనేది 1500 litres per hour bore మీది లిఫ్ట్ అవుతుందా, లేదా 2000 లీటర్స్, లేదా 5000 లీటర్స్, లేదా 4000 లీటర్స్, ఎంత స్పీడ్ అయితే లిఫ్ట్ అవుతుందో అది మన టీం వెళ్ళి చెక్ చేసుకుంటారు ఫస్ట్.
అది ఇంపార్టెంట్ యాక్చువల్గా. ఓకే
ఆ ఫ్లో ఎంత వస్తుంది అనేది, రేట్ ఆఫ్ ఫ్లో దానికి మీటర్ ఉంటుంది, దాని ద్వారా ఎంత ప్రెషర్ వస్తుందని చెక్ చేస్తారు. దాన్ని బట్టి మేము కస్టమైజ్ చేసి ఇన్స్టాల్ చేస్తాం.
ఓకే. టెక్నీషియన్స్ కి మళ్ళీ చార్జెస్ అట్లాంటివి ఏమైనా ఉంటాయా?
1 ఇయర్ వరకు అయితే ఫ్రీ వారంటీ సర్వీసెస్ ఉంటాయి మేడం.
ఓకే
మన వాళ్ళ టీం వచ్చి ఫ్రీగానే మీకు సర్వీస్ ఇస్తారు. అది ఎలా చేయాలి, మళ్ళీ మీరు ఫర్దర్ గా యాజ్ ఏ క్లయింట్ మీరు ఎలా దాన్ని క్లియర్ చేసుకోవాలనేది మేము ట్రైనింగ్ ఇస్తాం.
ఓకే
ఒకవేళ మీరు చేయలేని పక్షంలో లిటిల్ బిట్ ఎక్స్పెన్సివ్ వాళ్ళకి మాత్రమే ఉంటుంది, ఏదో ఒక 500 rupees, 300 rupees service charges ఉంటాయి.
ఓకే
దానికి పర్టికులర్ ఇంత అనేది ఏం లేదు దాని చార్జెస్ అనేది కూడా.
ఓకే.
ఆ ఏరియాలో ఒక 5-10 ఉన్నాయనుకోండి, ఏదో వచ్చినప్పుడు ఒక 200-300 రూపీస్ తీసుకుంటాం.
లేదు ఒకటే దానికోసం రావాలన్నప్పుడు 500 రూపీస్ దానికి ఛార్జెస్ అవుతాయి అంతే.
ఓకే, సో అది depends on distance కూడా కావచ్చు.
depends on సర్వీసెస్, అది సర్వీస్ టీమ్ అండి, అది వాళ్ళకి కంపల్సరీగా సర్వీస్ ఛార్జెస్ అనేది పే చేయాల్సి ఉంటుంది.
యా యా అంతే. Okay, so in case
అది కస్టమర్ కూడా క్లీన్ చేసుకోవచ్చు, వాళ్ళు చేయలేని పరిస్థితుల్లో మేము ఛార్జెస్ ఉంటాయి.
yeah ఓకే. ఇంకొక డౌట్ ఏంటంటే, ఇన్ కేస్ ఇప్పుడు రెంటల్ హౌస్లో ఉంటారు, బట్ వాళ్ళు ఈవెన్ దో వాళ్ళు వేసుకోవాలని ఉంటుంది.
ఓకే,
సో వేసుకున్న తర్వాత ఫర్ సపోజ్ వాళ్ళు ఇల్లు షిఫ్ట్ అవ్వాల్సి వచ్చింది, ఇల్లు కట్టుకొని వెళ్తున్నారు. సో అట్లాంటి టైంలో మరి దీని ఇన్స్ట్రుమెంట్స్ ని షిఫ్ట్ చేయొచ్చా?
షిఫ్ట్ చేయొచ్చు మేడం, చాలా ఈజీగానే షిఫ్ట్ చేయటం కూడా ఏం లేదు. మీరు చూడండి, ఇక్కడ ఈ పైప్ ని ఇక్కడ కట్ చేసి, ఈ పైప్ ని ఇక్కడ కట్ చేసి, ఈ రెండు లైన్స్ కలిపేస్తే డైరెక్ట్ లైన్ వెళ్ళిపోతుంది పైన.
ఓకే
సో మీరు రెంట్ ఉన్నారు ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్, మీ పని ఇక్కడ అయిపోయింది, ఇంకా మీరు ఏదో మీకు కావాలని మీరు తీసుకున్నారు, దీని తర్వాత మీరు షిఫ్ట్ చేయాలనుకుంటున్నారు, ఈ లైన్ రెండు కలిపేసి ఈ ఎక్విప్మెంట్ ని మనం తీసుకెళ్ళిపోవచ్చు.
okay ఓకే,
మళ్ళీ మనం కొత్త ఇంట్లో మనం మళ్ళీ దీన్నే వాడుకోవచ్చు.
simple. ఓకే, ఆ ప్రాబ్లం అయితే లేదు, షిఫ్టింగ్ కూడా ఈజీ.
షిఫ్టింగ్ కూడా చాలా ఈజీ, చాలా ఈజీ, చాలా easy.
సో As for filter అనుకోండి, గీజర్ ఫిల్టర్.
As a మీరు గీజర్, మీ గీజరు, మీ వాషింగ్ మిషన్, లేకపోతే మీ టీవీ, వాటర్ ప్యూరిఫైయర్స్ ఇవన్నీ తీసుకొని ఎలా వెళ్ళిపోతుంది, అలానే మీరు తీసుకెళ్ళిపోయి ఇన్స్టాల్ చేసుకోవచ్చు మేడం.
Yeah
మళ్ళీ మీ ఓన్ హౌస్ లో మీరు ఇన్స్టాల్ చేసుకోవచ్చు.
okay, ఇదండి ఫైనల్గా మనకి ఈ సాఫ్ట్నర్స్ ఒకవేళ ప్లేస్ చేసుకుంటే ఏంటి అనేది మీకు క్లియర్గా చూపించడానికి అయితే ఇక్కడికి వచ్చాను. మనకి కళ్ళ ముందర కనబడుతుంది ఓన్లీ 1 మంత్కి వచ్చిన డస్ట్ అది. సో అది ఇండైరెక్ట్గా మనం ఎంతో కొంత మనకు బాడీలోకి అది కన్జ్యూమ్ అయిపోతుంది, మనకు తెలియకుండానే అవుతుంది. సో దాని వల్లనే అనుకోని ఎక్స్పెక్ట్ చేయని, అరే మనం ఏం హెల్తీ తినం, ఏం బయట ఫుడ్ తినట్లేదు, అట్లాంటివి చాలా అనుకుంటుంటాం. సో ఏంటి రీజన్ మరి? ఇలాంటి తెలియని కారణాలు మనకి ఎన్నో ఉంటాయి. సో అట్లాంటి వాటిని మనం అవాయిడ్ చేసుకొని మనం హెల్తీగా ఉండాలి అంటే డెఫినెట్గా మనం ఒకసారి ట్రై చేసి చూడాలి. ట్రై చేస్తే ఎక్కువ నష్టం అయితే లేదు, లాభాలే తప్ప. సో మీకైతే ఇది క్లియర్గా చూపించడానికి ఇవాళ వచ్చాను. So I'm so happy with this after watch.
ఇంకో ఇల్లు కూడా చూద్దాం మీకు.
ఇంకొక ఇంటి కన్స్ట్రక్షన్లో చేస్తున్నది చూద్దాం, చలో రండి అది కూడా చూద్దాం ఎలా ఉంది. సో ఇప్పుడు ఇంకొక ఇన్స్ట్రుమెంట్ దగ్గరకు వచ్చాము.
ఇది ఈ మధ్యనే చేసినామని చెప్పేసి చెప్తాను.
ఇది zero turb plus softener, automatic zero turb పెట్టారు. అండ్ ఇది ఎందుకు అంటే మనం వీడియోలో డిస్కస్ చేసుకున్న ప్రకారం మట్టి నీళ్ళు కానీ, కలర్ చేంజ్ వచ్చే నీళ్ళు కానీ, స్మెల్ వచ్చే వాటర్ కానీ ఇది ప్యూరిఫై చేస్తుంది. సో ఇది ఒక 3 ఫ్లోర్స్ ఉన్న బిల్డింగ్. సో 3 మెంబర్స్ క్లబ్గా కట్టుకున్న ఇండివిజువల్ హౌస్. సో ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఆఫ్టర్ కన్స్ట్రక్షన్ దీన్ని ప్లాన్ చేసుకున్నారు. సో ఇక్కడ ఎలా ఉంది ఏంటి అది అతను అబ్బాయి క్లీన్ చేస్తున్నాడు, చూద్దాం. యాక్చువల్గా 1 వీక్ 10 డేస్ బ్యాకే క్లీన్ చేశారంట, బట్ ఈవెందో మనం మన కోసం చూపిస్తున్నాడు అసలు ఎంత స్టోర్ అయింది ఏంటి అనేది. అంటే ఇక్కడ చూడండి జీరో టర్బ్ అనేది మనకి క్లియర్గా కనిపిస్తుంది. సో ఇది కొంచెం రెండింటి మిక్స్ కాబట్టి జీరో టర్బ్ ప్లస్ సాఫ్ట్నర్ అన్నీ దీంట్లో ప్రొవైడ్ అయ్యి ఉన్నాయి. మనం అక్కడ చూడొచ్చు different kind of metals, soil metals అవి ఉన్నాయి. సో వాటిని యూజ్ చేస్తూ ఈ యొక్క స్టేజ్ వాటర్ ఫిల్టర్ సిస్టమ్ జరుగుతుంది అనేది చూపిస్తున్నారు. సో చూడొచ్చు కొంచెం పార్టికల్స్ అయితే ఉన్నాయి. మనం అది క్లీన్ చేస్తే ఎంతవరకు వస్తుంది అనేది మనకి అర్థమైపోద్ది. ఒక సన్న లేయర్ అయితే వచ్చింది, ఎక్కువగా రాలేదు, ఎందుకంటే జస్ట్ 1 వీక్ 10 డేస్ అయింది కాబట్టి ఒక లేయర్ లాగా ఫామ్ అయింది. దాంట్లో వచ్చినట్టుగా
దీన్ని ఇప్పుడు క్లీన్ చేయటం కూడా ఏం పెద్ద వీలు అవ్వదు, క్లీన్ చేయలేము.
ఓకే
ఇది రీసెంట్గా క్లీనింగ్ అయిపోయింది.
జస్ట్ చేయితో అంటే ఎలా వస్తుందో చూపిస్తున్నాడు అబ్బాయి.
క్లోరినేషన్స్ వల్ల
స్మెల్ చూస్తున్నట్టయితే క్లోరినేషన్ స్మెల్లో ఉంది. సో ఇది రన్నింగ్ బోర్ వాటర్కి ఫిక్స్ చేసింది. సో ఎలా దీన్ని కస్టమైజ్ చేస్తారు అనేది ఇక్కడ మనకి మెన్షన్ చేశారు. సో 4 లేయర్స్గా దీన్ని ఫిక్స్ చేస్తారు. సో 4 లేయర్స్గా దాటి వాటర్ ఫిల్టర్ అయ్యి వస్తాయి, దాని తర్వాత సాఫ్ట్ హ్యాండ్స్ కింద మారుతాయి. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే turbidity reduce, smell removal, sediment removal, odour and VOC removal, scale removal, mineralised water, crystal water, no water wastage, up to 99% purity. So మనం ఇక్కడ చూసుకోవాలి ఏంటి అంటే మనకి ఏదైనా ఫిల్టరైజేషన్ జరిగితే చాలా వరకు వాటర్ వేస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. బట్ ఇందులో అప్ టు 99% ప్యూరిటీ అయ్యి వస్తాయంట. So and easy to install, advance filtration, no maintenance. So మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా ఆల్మోస్ట్ ఇక్కడ ఉంది. దీనివల్ల ప్రాబ్లమ్స్ ఏవేవి తొలగించవచ్చు అనేది మనకి ఇక్కడ క్లియర్గా ఉంది. ఎలాంటి వాటర్ అయినా మనకి ప్లేసెస్ని బట్టి, అంటే ఫ్యాక్టరీకి దగ్గరగా ఉన్న, ఫ్యాక్టరీ అవుట్పుట్కి దగ్గరగా ఉన్న ప్లేసెస్ అవ్వచ్చు, లేదా మనం బోర్ వేసినప్పుడే డిఫరెంట్ కైండ్ ఆఫ్ వాటర్స్ని మనం ఫేస్ చేస్తూ ఉంటాము. లైక్ స్మెల్ వస్తుండొచ్చు, లేదా వాటర్ కలర్ చేంజ్ అయ్యి ఉండొచ్చు. సో వాటన్నింటి నుంచి ఒక రిలీఫ్ అయితే దీని నుంచి మనకి దొరుకుతుంది. ఒక soft plus zero turb. So zero turb అందరికీ అవసరం పడదు అని చెప్పారు సార్ మోస్ట్లీ. సో కొందరికి అవసరం పడుతుంది అండ్ ఎక్స్ట్రా ఫిల్టరేషన్ జరుగుతుంది కాబట్టి నో ప్రాబ్లం ఎట్ ఆల్. మనకి కస్టమర్ ఉన్నారు, సో కస్టమర్తో మాట్లాడి తన రివ్యూ తీసుకుందాం, ఏమంటారు. నమస్తే అండి. సో ఎలా ఉంది water zero turb with softness?
అంటే ఇప్పుడు అంటే పర్వాలేదు, మట్టి వస్తుండే, నల్ల మట్టి వచ్చి పైన అంతా జమ అవుతుండే.
ఓకే, ట్యాంక్ లో జమ అయ్యేది.
ఇప్పుడు మట్టి వస్తలేదు.
సో మీకు అది ట్యాప్స్ ఆన్ చేసినప్పుడు మళ్ళీ ట్యాప్స్ కూడా ఇబ్బంది అయ్యేవా?
ఆ మట్టి అంతా ఏమవుతుండే, నల్లలకు వస్తుండే, ఫిల్టర్ జామ్ అయిపోతుండే.
అవును.
అందుకొరకే అది పెట్టి నుంచి అది క్లీన్ చేసినాం, మట్టి పైకి వస్తలేదు. ఈ ఇక్కడనే ఉంటుంది.
ఇక్కడనే ఫిల్టర్ అయిపోతుంది.
వీళ్ళు వచ్చి క్లీన్ చేసిపోతారు.
ఎట్లా ఉంది సర్వీస్, ఎలా ఉంది?
నెలకోసారి 15 రోజులకు ఒకసారి వచ్చి కంప్లీట్ క్లీన్ చేసిపోతారు.
సో ఈ మధ్యనే చెక్ చేశారంట, మేము చూసాం యాక్చువల్గా చాలా లైట్ గా లేయర్ వచ్చింది, ఇట్లా చేయి పెడితే తీస్తే వచ్చింది దాన్ని.
అవును, అంత నల్ల మట్టి వస్తుంది. ఈ మారుతినగర్ ఏరియాలో మొత్తం అదే మట్టి.
ఓకే, సో ఇది వేసిన తర్వాత బాగుంది.
చేంజ్ అయింది, పర్వాలేదు. అంటే నల్లలు ఉన్నాయి కదా, దాన్ని చుక్కలు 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 అవుతుండే క్లీన్ చేయకపోతే.
ఓకే ఓకే
ఇప్పుడు అవి క్లీన్ చేసినా చుక్కలు చుక్కలు అయితే లేవు.
ఓకే. సో అంటే ట్యాప్స్కే అట్లాంటి సిచ్యువేషన్ మనం చూసినాము అంటే అది ఖచ్చితంగా హ్యూమన్ బీయింగ్స్కి మనకి ఇంకా మంచిగా పనిచేస్తుందనే చెప్పాలి. అంటే మనకి ఎప్పటికప్పుడు
స్టీల్ నల్లలు ఇప్పుడు ఏమున్నదంటే మొత్తం వేరే ఇవి కానీ అవి కానీ అన్ని చుక్కలు చుక్కలు ఉంటాయి కదా. ఇప్పుడు ఈ ఫిట్ చేసిన తర్వాత మట్టి పోయింది, ఆ క్లీన్ నల్లల మీద చుక్కలు చుక్కలు పోతుంది.
ఓకే.
క్లీన్ చేయకుండా ఎప్పుడు నీట్గా ఉంటుంది.
సో ఎన్ని రోజులైంది మీరు వాడడం స్టార్ట్ చేసి, ఎప్పుడు ప్లాన్ చేశారు?
మేము 3 months
3 months?
3 months
3 to 4 months అయింది. సో ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా మీకు బెటర్మెంట్.
3 months ఆయా కంటిన్యూ నడుస్తున్నది.
యా,
ఏం ప్రాబ్లం లేదు. పిల్లంగా వస్తారు, ఏ ప్రాబ్లం ఉన్నా ఏ ప్రాబ్లం లేకుంటే ప్రాబ్లం సాల్వ్ చేసిపోతారు.
సో ఇది కస్టమర్ రివ్యూ కూడా బాగుంది అని చెప్తున్నారు. జస్ట్ 3 months అయినా కానీ వాళ్ళు ఒక చేంజ్ అయితే నోటీస్ చేశారు, బాగుంది, పాజిటివ్ రిజల్ట్ ఉంది. ఇటు సర్వీస్ పరంగా కానీ అటు ఇన్స్ట్రుమెంట్ పరంగా కానీ పీస్ పరంగా కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు అంటున్నారు. సో మరి పవర్ కన్జ్యూమ్ ఎలా ఉంది, అంటే ఎట్లా ఏమైనా తేడా వస్తుందా, ఎక్కువ తేడా ఉందా?
కొద్దిగా 100, 50, 100 ఎక్కువ తక్కువ, 100 రూపాయలు ఎక్కువ తక్కువ.
అంతే. సో
ఇప్పుడు 100 తక్కువ వస్తుండే, ఇప్పుడు 100 ఎక్కువ వస్తుంది. 100 100.
యా, సో అది పెద్ద విషయం ఏం కాదు, ఎందుకంటే ఇప్పుడు వాటర్ బాగాలేకపోతే మల్టిపుల్ టైమ్స్ ఫిల్టరేషన్స్కి కావచ్చు, ఇన్స్ట్రుమెంట్స్ ఏవైతే ఉంటాయో సో అప్లయన్సెస్కి ప్రాబ్లం అవుతుంది, చాలా రకాలుగా ప్రాబ్లమ్స్ దీనివల్ల సొల్యూషన్ అయితే ఉంది. ఇది ఈరోజు మీకు ఈ సాఫ్టెన్స్ అండ్ ఆర్ఓ ప్లస్ జీరో టర్బ్ వీటన్నింటినీ గురించి ప్రాక్టికల్గా ఎంతో చూపించాలని ఉద్దేశంతో మనం చెప్పాము. చెప్పింది ఎంతవరకు నిజం? సో మీకు అందరికీ తెలుసు, sumantv అంటే ట్రస్ట్ ఉంటేనే వాళ్ళకి కరెక్ట్గా వర్కౌట్ అవుతుంది అనిపిస్తేనే చూపించే ప్రయత్నం చేస్తాము. సో ఇది అంటే ప్రమోట్ చేయడం అనేది వేరే విషయం, మనం ప్రమోట్ చేస్తాం కరెక్టే, బట్ ఎంతవరకు కరెక్ట్ పీస్ని మనం ప్రమోట్ చేస్తున్నాము, కరెక్ట్ పర్సన్ని ప్రమోట్ చేస్తున్నాము అనేది మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం.